నమస్తే, welcome to సనాతన ధర్మం. సమాజంతో యుద్ధం చేయటం ఎలాగా? ఏదైనా సమస్యలు వస్తే ఏ హట్ అంటూ పక్కకు తోసేసి మరీ పల్లకిలో ఊరేగినట్టుగా వెళ్ళటం ఎలాగా? స్వాతంత్ర సమరయోధుల్లాగా ఆ ఉద్యమాల్లో పాల్గొంటేనే వీర మహిళలు అవుతారా? లేకపోతే సమాజం వేస్తున్న రాళ్లను పూలగా మార్చుకొని ఆ పూల దారిలో నడుచుకుంటూ సమాజానికి నేను ఏదో చెప్పాలి అంటూ ఎవరో చేసిన తప్పుకి నేనెందుకు శిక్ష అనుభవించాలి అని చాలా మంది ఈ మధ్య కాలంలో మూల కూర్చుంటారు. ఆ టైపు కాదు నేను అంటూ ముందుకొచ్చి సమాజానికి ఒక స్ఫూర్తిగా నిలుస్తున్న ఒక వీర మహిళ, ఒక వీరగాథ. ఇక ఆవిడ గురించి ఎంత చెప్పినా తక్కువే అనుకోవచ్చు. ఆవిడే కామేశ్వరి సరస్వతుల. మా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, హ్యాపీగా ఉన్నాను.
మీ సంతోషం, మీ ఫేస్, మీ శారీ, మీ విధానం చూడంగా నిజంగా చాలా సంతోషంగా ఉన్నారని అనిపిస్తుంది. నిజంగా నేటి కాలంలో ప్రతి మహిళ ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఈ రకమైన సంతోషంగా ఉంటే అసలు మన మహిళలు అనేవాళ్ళు ఏ రంగంలో కూడా వెనకబడరు అని మిమ్మల్ని చూసి మాత్రం స్పష్టంగా చెప్పొచ్చమ్మా.
Thank you. అది మన మనసును బట్టి ఉంటుంది, మన ధైర్యాన్ని బట్టి ఉంటుంది.
ఓకే
ప్రతిదాన్ని ఫేస్ చేయగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం కూడా సంతోషానికి కారణం.
ఓకే అమ్మా.
కష్టాలు వస్తున్నాయని ఏడుస్తూ కూర్చోకుండా దీన్ని మనం ఫేస్ చేస్తే బాగుంటుందని దాన్ని కూడా సంతోషంగా ఫేస్ చేయడానికి అలవాటు పడినటువంటి మనిషిని కాబట్టి ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాను, ఎప్పుడూ ఆనందంగానే.
అమ్మా, ఇప్పుడు మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన ప్రస్తుత సమాజానికి సంబంధించి వివాహ వ్యవస్థ గురించి మాట్లాడుకుందాం. మొదట దాంతోనే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే అక్కడి నుంచే ఒక ఆడబిడ్డ పైకి ఎదగటమైనా లేకపోతే కింద పడిపోవటం అయినా సరే ఆ వివాహ వ్యవస్థలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ మన హిందూ వ్యవస్థకు సంబంధించి ఈ వివాహాల గురించి మీ అభిప్రాయం ఏమిటి?
మంచి టాపిక్ తీసుకున్నారు, బాగుంది.
Okay, thank you.
ఇది మన హిందూ సమాజంలో చాలా ప్రాధాన్యం కలిగినటువంటి ఈ వివాహం అనేటువంటి ఈ ప్రస్తావన చాలా బాగుంది. సంప్రదాయమైనటువంటి కుటుంబాల్లో వివాహానికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యం ఉంది.
ఓకే,
అందువల్లే చూడండి, సీతారాముల కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిరంతరం జరుగుతున్నాయి అంటే ఆ కళ్యాణము అనే పదంలోనే ఉంది ఆనందం. ఇది సంప్రదాయబద్ధంగా జరిగినటువంటి వివాహం అనేటువంటి వ్యవస్థ ఉంది చూసారా. ఇది నేటి స్త్రీకి ఆనాటి స్త్రీకి కూడా చాలా రక్షణ ఈ వివాహం అనేటువంటిది. అంతవరకు తల్లి తండ్రి మధ్య పెరిగినటువంటి అమ్మాయి ఇవాళ కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్న అమ్మాయి. అక్కడ వివాహ వేదిక పైన 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు అంటారు.
అవును
అక్కడ ఆయన చక్కగా గౌరీ పూజ చేయిస్తాడు శ్రీ సూక్తంతో. వివాహ ఆ బంధాన్ని చాలా సంప్రదాయబద్ధంగా వేదోక్తమైనటువంటి విధానంలో నడిపిస్తారు చూసారు. వేల మంది వస్తున్నారు. ఇంతమంది మధ్యలో వివాహం ఇంత వైభవంగా జరుగుతుంది. దీనికి వెనుక ఉన్న అంతర్గతమైనటువంటి కారణం ఏంటంటే, మీరు మణి గారు అనుకుంటారు,
అవును మేడం.
ఇంతమంది సాక్షులు ఈ పెళ్ళికి. ఇంతవరకు అమ్మాయి వేరు, అబ్బాయి వేరు. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి జీవిస్తున్నారు, భార్యాభర్తలు, ఒక గుర్తింపు. అప్పుడు ఈ వివాహం అయ్యాక వీళ్ళిద్దరు కలిసి ఎక్కడికి తిరిగినా వీళ్ళని భార్యాభర్తలుగా గుర్తిస్తారు. వాళ్ళకి ఏమైనటువంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, వాళ్ళు స్వేచ్ఛగా సుఖంగా బతకచ్చు.
అవును.
వివాహం తర్వాత వివాహంలో కూడా అమ్మాయికి ఆయన వాగ్దానం, నా అతి చరామి నాతి చరామి. పెళ్ళి మంత్రాల గురించి నేను మళ్ళీ ఇంకో దాంట్లో చెప్తాను వివరణ.
ఓకే. ఓకే.
ఆయన చేపట్టుకున్న పాణిగ్రహణం అన్నారు పెళ్ళి. పాణి అంటే చేయి. అక్కడ చూడండి శుభలేఖల మీద ఇలా ఉంటుంది, నీ చేయి పట్టుకున్నాను నూరేళ్ళు వదలనంటాడు ఆయన.
అవునమ్మా.
అందరు ఎదురుగుండా జరిగినటువంటి ఈ వివాహం ఆ అమ్మాయికి ఒక రక్షణ స్త్రీకి. ఎందుకంటే స్త్రీ జీవితం చాలా సున్నితమైనటువంటిది, క్లిష్టతరమైనటువంటి జీవితం, కష్టమైనటువంటి జీవితం. తండ్రి రక్షణ, తర్వాత చేయబట్టుకున్నాడు భర్త రక్షణ, తర్వాత పిల్లలు. ఆమెను ఒంటరిగా వదలకూడదు. ఇవాళ ఎన్ని సమాన హక్కులు అన్నా కానీ స్త్రీ స్త్రీయేనండి. పురుషుల లక్షణాలు వేరు, స్త్రీ లక్షణాలు వేరు. అందువల్ల ఒక రక్షణ వ్యవస్థ ఈ వివాహం అనేటువంటిది. ఆమె నిశ్చింతగా బతకచ్చు. చేయబట్టుకున్నాడు, సర్వం ఆయన చూసుకుంటాడు, నేను హాయిగా, ఇంతవరకు తండ్రి చూసుకున్నాడు, ఎప్పుడు ఈయన చూస్తాడు అనేటువంటి ఒక నిశ్చలమైనటువంటి జీవితం ఆమెకి ఏర్పడుతుంది. ఇది తర్వాత రిజిస్టర్ మ్యారేజ్లు కూడా ఇవాళ అవుతున్నాయి అనుకోండి. ఈ రెండు కూడా అమ్మాయికి రక్షణ, కంప్లీట్గా ఆమె జీవితం సుఖంగా వెళ్ళడానికి రక్షణ వ్యవస్థ ఇది. వివాహం అనేటువంటి ఒక బంధం, పవిత్రమైన బంధం అది. దీని నుంచి ఆమె జీవితం సుఖంగా వెళ్ళడానికి, ఆటంకాలు లేకుండా వెళ్ళడానికి ఇది వివాహం.
ఓకే. ఓకే. అమ్మా, ఇప్పుడు వివాహ వ్యవస్థ అనేది చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా గమనించేది ఏంటంటే ఎంతో గ్రాండ్గా లక్షలు కోట్లు వెనకాల ఉన్నాయా లేవా అనేది లేదు. అప్పులు చేసు లేకపోతే ఆస్తులమ్మో ఇంత గ్రాండ్గా చేయటం అంటే వేరే ఉద్దేశం కాదు, అవి నిలబడతాయా ఎక్కువ కాలం మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తుందంటే నిలబడే ప్రసక్తి అసలు ఎక్కడా కనపట్లేదు.
అవును,
ఎక్కడో నూటికో కోటికో అన్నట్టుగా ఎక్కడో ఒక చోట ఒకటి రెండు చోట్ల తప్ప. మరి అటువంటి పెళ్ళిళ్ళ కోసం ఆ పిల్లకి ఫిక్స్డ్ ఏదో ఇదివరకు ఆలోచనలు ఎలా ఉండేమ్మా మీ కాలంలో అయితే, ఆ పిల్ల పేరు మీద ఏమైనా ఇద్దాము అన్నట్టుగా ఉండి, ఇప్పుడు అలా కాదు, పెళ్లి చేయటమే ఒక గ్రాండ్ లెవెల్లో లక్షలు కోట్లు ఖర్చు పెట్టి ఏంటమ్మా ఇదంతా?
నిజానికి అంత అవసరం లేదు. అసలు పెళ్ళికి ఇంతమందిని పిలవటం ఉద్దేశం చెప్పాను కదా, సాక్షులు వీళ్ళందరూ, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అని అనడానికి సాక్షులు వాళ్ళు. అయితే విత్తం కొద్దీ వైభవం, డబ్బులు ఉన్నాయి కాబట్టి దానికోసం లక్షలు కోట్లు, కానీ అంత అవసరం లేదు నిజానికి.
<laughs>
చక్కగా సందడిగా చేసుకోండి, బంధుమిత్రుల్ని పిలుచుకోండి. అంత ఆర్భాటం అంటే అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందనుకోండి. అంతకంటే కూడా ఏమంటాము అంటే ఆ భార్యాభర్తల పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ మనస్సులో అంత పటిష్టంగా ఉండేలా చూసుకోండి. ఆ పిల్లకి ఒక రక్షణ ఏర్పాటు చేయండి. ఈ వైభవాలన్నీ ఒక ఎత్తు, తర్వాత వీళ్ళ జీవితం ఒక ఎత్తు.
ఓకే.
కాంప్లికేటెడ్ కాకుండా ఒక మంచి విధానంలో అది వాళ్ళ జీవితం వెళ్ళేలా చూడాలి. కానీ దానికోసం లక్షలు కోట్లు అవసరం లేదు అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అనుకోండి. సింపుల్గా చేసుకుని అదే ఖర్చుని ఏ పేద ప్రజల కోసమో ఖర్చు పెట్టినా వాళ్ళ ఆశీస్సులన్నీ వీళ్ళకుంటాయి కదండి.
అవును అవును, మంచి పాయింట్ అమ్మా.
అన్ని లక్షలు కోట్లు అక్కడ అవసరమా? తినేవాళ్ళు తిని ఎందుకు తింటున్నారో తెలియదు. ఒకప్పుడు పెళ్ళి చక్కగా పంక్తి భోజనాలు ఉండేవి, మంచిగా ఒకసారి ఒకసారి వడ్డించేవారు.
అవును.
ఇప్పుడు అక్షింతలు ఎప్పుడు వేసేసి భోజనం చేసి వెళ్ళిపోదామనే ఆలోచనే తప్పితే అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఉండట్లేదు, అవకాశాలు కూడా తక్కువగా ఉన్నాయి.
అవును. ఆ సందడి కూడా ఇదివరకు ఉన్నంత సందడి కూడా పెళ్ళిళ్ళలో ఉండట్లేదు.
లేదు, ఎవరి గొడవలో వాళ్ళు, కెమెరా వాళ్ళు వాళ్ళ హడావుల్లో ఉంటారు. అయితే చాలా చోట్ల పెళ్ళిళ్ళు నేను చూస్తున్నాను కాబట్టి పురోహితులు చాలా చక్కగా చేయిస్తున్నారు. వివాహం కంప్లీట్గా ఇవన్నీ పట్టించుకోకుండా చక్కగా వాళ్ళు సుముహూర్తం అంటే ఆ సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టాలి. అప్పుడు వాళ్ళ జీవితం పెడుతుంది. వాళ్ళు ఎంచుకొని మంచి చూసి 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 శుభముహూర్తాన్ని నిర్ణయిస్తున్నప్పుడు
అవును
పెళ్ళికి ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూసేవారమ్మా.
అవును.
దీంట్లో ఎక్కడ సంప్రదాయాలు ఎలా ఉన్నాయి, ఈ కుటుంబ వ్యవస్థ బాగుందా, ఇటు బాగుందా చూసి పెళ్ళిళ్ళు చేసేవారు.
ఓకే.
ఇప్పుడు 7 తరాలు ఎక్కడ చూస్తున్నారు? పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళే నిర్ణయం చేసుకుంటున్నారు కొంతవరకు, అంతవరకు.
ఇద్దరు సాఫ్ట్వేర్లు అయితే చాలు అన్నట్టు.
ఇంకా తరాల దాకా చూసేటువంటిది లేదు. ఒక వ్యవస్థ నడుస్తుంది. ఆ కాలం పెళ్ళిళ్ళకి ఈ కాలం పెళ్ళిళ్ళకి చాలా కూడా తేడాలు. పెళ్లి చూపు లేక పెళ్లి వరకు పెళ్లి కొడుకున్న అమ్మాయి చూసేది కాదు, అమ్మాయి అబ్బాయి కలిసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు పెళ్ళికి ముందే ఫోటోలు, ఇంకా మరీ అనకూడదు కానీ హనీమూన్ ట్రిప్పులు లాంటివి ఇంచుమించుగా ఫోటోల్లో మరీ దారుణమైనటువంటి ఫోటోలు, వాళ్ళకి చాలా స్వేచ్ఛనిచ్చేస్తారు.
అవునులేండి.
ఈ దీంట్లో అంతగా పవిత్రత కనపడడం లేదు చెప్పాలంటే.
ఓకే.
చక్కగా వేదఘోష వినపడేది, అందరూ అక్షింతలు చక్కగా వేస్తూ అందరూ మేము వీటికి పాడుతూ ఉంటాం. పసిడి అక్షింతలివే పట్టరో వేగమే రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని. చక్కటి పాటలతో మేము ఈ పెళ్లి కార్యక్రమాలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం.
సూపర్.
అక్కడ వెంకటేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వరునికి శ్రీ మహాలక్ష్మికి దైవికపు పెండ్లి ముహూర్తము నేడు, కావించి బేరులు మ్రోగే గరుడ ధ్వజం బెక్కే దేవతలు రారో దేవుని పెండ్లికిని పసిడి అక్షింతలివే. ఆ అక్షింతలకు అంత ప్రాధాన్యం. చక్కటి అక్షింతలు తలంబ్రాలుగా పోసుకునేవాడు. ఇప్పుడు వాటిలో అన్నీ కలిపేస్తున్నారు, అది వేరే. ఎక్క పళ్ళెం ఎత్తేసి పోసేస్తున్నాడు అమ్మాయి అబ్బాయి కూడా. అటువంటివి పనికిరావు. అది ఒక పవిత్రమైనటువంటిది, ఆయన చక్కగా చేయిస్తున్నాడు.
ఓకే.
ఈ శాస్త్రోక్తంగా జరిగేటువంటి వివాహం వల్ల భార్యాభర్తల్లో ఒక పవిత్రమైనటువంటి భావన ఉంటుందమ్మా.
జీవితం కూడా చాలా చక్కగా పెడుతుంది. ఈ భావనని కలిగించే ప్రయత్నం ఎక్కడ కొంచెం లోపిస్తోంది అంటే ఈ పెళ్ళికి ముందే వీళ్ళిద్దరూ కలిసి తిరగడాలు, తల్లిదండ్రులు అటువంటి వాటిని కొంచెం ఆపితే కొంచెం ఆ పూర్వకాలం ఆ వ్యవస్థ వస్తుంది.
ఓ ఓకే.
బాగానే ఉంటున్నాయి, కాదనట్లేదు, కానీ అంత పవిత్రత కనపడటమే లేదు అక్కడ. ముందు అసలు అమ్మాయి అబ్బాయిని చూడాలంటే సిగ్గుపడేది ఆ కాలం. ఇప్పుడు వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటున్నారు. ఎక్కువ ప్రాముఖ్యం కెమెరాలకి ఇస్తున్నారు. ఈ వ్యవస్థలో కొంత ఏది ఏమైనా కానీ ఇంత ఖర్చు పెట్టి చేసినా ఒక అమ్మాయి ఒక అబ్బాయి అండి వాళ్ళ రేపు వాళ్ళ తల్లిదండ్రుల ఆనందం వాళ్ళది, బాగుంది. కానీ దీనికి తగినటువంటి కోచింగ్ అంటే వాళ్ళకి సరైనటువంటి డైరెక్షన్ పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ముందు నుంచి పేరెంట్స్ ఇవ్వాలి అని నా అభిప్రాయం.
ఓకే అమ్మా, మీకు ధన్యవాదాలమ్మా.
Thank you.